నర నరాలు కనిపించేలా స్వామివారి విగ్రహం. కొంతమంది సోమవారం వచ్చిందంటే చాలు వాట్సాప్ స్టేటస్లు పెట్టేస్తారు. ఈ విగ్రహాన్ని ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అలాగే యూట్యూబ్ షార్ట్స్లలో చాలాసార్లు చూసాం. అసలు ఈ విగ్రహం ఎక్కడ ఉంది, ఎవరు కట్టించారు, కట్టడానికి ఎంత సమయం పట్టింది, అలాగే ఈ గుడి హిస్టరీ ఏంటి, ఈ గుడికి ఎలా వెళ్ళాలి, ఈ గుడిలో కూడా ఉత్సవాలు జరుగుతాయా, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేరళలో చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఈ ప్లేస్ ఒకటి. నిజంగా ఇది కేరళ భూమిపై స్వర్గంగా పిలువబడే ప్రదేశం. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం, సముద్రపు అలలు, శివుని కేశాలతో కూడిన భారీ విగ్రహం. తిరువనంతపురంలోని పువ్వార్ విజింజం రహదారికి సమీపంలో ఈ అజిమల గంగాధరేశ్వర ఆలయాన్ని మీరు సందర్శించవచ్చు. త్రివేండ్రం నుంచి అయితే ఈ అజిమల ఆలయానికి ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్, కోవలం నుంచి అయితే ఈ అజిమలకి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ విగ్రహానికి శిల్పి ఎవరంటే పిసి దేవదత్తన్ గారు. అతను ట్వంటీ త్రీ ఇయర్స్లోనే ఈ విగ్రహాన్ని స్టార్ట్ చేశారు. సిక్స్ ఇయర్స్ తర్వాత మొత్తం విగ్రహాన్ని పూర్తి చేశారు. అంటే అతనికి సిక్స్ ఇయర్స్ వరకు టైం పట్టింది. ఈ విగ్రహం ఎత్తు యాభై ఎనిమిది అడుగులు, కేరళలో ఎత్తైన శిల్పం. ఈ విగ్రహం పక్కనే ఒక పురాతనమైన ఆలయం ఉంది. వాటి హిస్టరీ కూడా నేను చెప్తాను. పిసి దేవదత్తన్ గారు ఈ విగ్రహాన్ని ఎంత బాగా నిర్మించారంటే, అరేబియా సముద్రం ఒడ్డున ఈ విగ్రహం చూడడానికి ఎలా ఉందంటే, చూడడానికి కళ్ళు సరిపో, మాట్లాడడానికి మాటలు సరిపో, అంత బాగా నిర్మించారు. స్వామివారి కేశాలలో ఎంతో అందంగా ఉండే గంగామాత, మరొక సైడు చాలా చక్కగా ఉండే నెలవంక, ఒక సైడు స్వామివారి జుట్టు గాలిలో ఎగురుతున్నట్లు పులి చర్మం, రుద్రాక్ష మాలలు, అలాగే మెడపై సర్పం. అది నిజంగా సర్పం అనేలా ఉంటుంది. స్వామివారి ఇక్కడ నాలుగు చేతులు కలిగి ఆరాంగా మంచిగా కూర్చొని ఉంటారు. వెనక కుడి చేతిలో ధ్వని పలికించే సంగీత ఢమరుక నాదం, ముందు కుడి చేయి కుడి తొడపై వేసుకొని కైలాసాన్ని చూస్తున్నట్లు చంద్రబింబం లాంటి ముఖం, ముందు ఎడమ చేయి గంగాదేవి మాతని తన కేశాల నుండి విడుదల చేయడాన్ని మనం చూడవచ్చు. వెనుక ఎడమ చేతిలో దుర్మార్గులను దుష్టులను సంహరించే పవిత్రమైన త్రిశూలం. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు స్వామివారిని తల ఎత్తుకొని చూసే విధంగా ఉంటుంది. కానీ స్వామివారు తల ఎత్తుకొని కైలాసాన్ని చూసే విధంగా ఉంటారు. ఈ విగ్రహం పక్కనే ఒక పురాతన ఆలయం ఉందని చెప్పాను కదా, ఆ ఆలయం మహాభారతం నాటిది. పాండవులు వనవాస కాలంలో ఈ ప్రదేశం గుండా వెళ్ళేటప్పుడు ద్రౌపదికి దాహం వేసింది. అప్పుడు భీముడు తన మోచేతితో ఒక బండరాయిని విరగ్గొట్టారు. అప్పుడు మంచినీటి ప్రవాహం లోపలికి ప్రవహించింది. ఈ రోజుకి కూడా ఆ నీటి ప్రాంతం ఇక్కడ ఒక గృహలో ఉంది. ఆ నీటితోనే స్వామివారిని ప్రతిష్ఠించారని ఇక్కడి భక్తుల నమ్మకం. ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయా అంటే జరుగుతాయి. అది ఎప్పుడంటే మలయాళ మాసం జనవరి ఫిబ్రవరి మధ్యలో నారంగ విలక్, మహాశివరాత్రి లాంటి పర్వదినాలలో చాలా బాగా ఉత్సవాలు జరుపుతారు. ఫుల్ లైటింగ్తో ఆ రోజంతా పూజా కార్యక్రమాలు, అలాగే స్వామివారి కీర్తనలతో ఆ ప్రాంతం అంతా చాలా సందడిగా ఉంటుంది. ఇలాంటి యూనిక్ ప్లేసెస్ అప్పుడప్పుడు విజిట్ చేయడం వల్ల మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు కేరళ వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ని తప్పకుండా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.